Hello guys, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారో కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మేము కూడా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా జరుపుకున్నాం ఈ ఇయర్ వినాయక చవితి. ఆ వ్లాగ్ని మీతో పాటు షేర్ చేసుకుందామని వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అంతా లేసేసి ఇంట్లో పని అంతా చూసేసుకొని నీట్గా స్నానం అది చేసేసి సిక్స్ కల్లా వెళ్ళిపోయామండి దేవుణ్ణి తీసుకురావడానికి. కొంచెం ఎండ వచ్చేసిందంటే జనాలు ఎక్కువైపోతారు, రష్ ఎక్కువైపోతుంది, తీసుకోలేమనేసి చాలా ఎర్లీగా సిక్స్కి అంతా వెళ్ళిపోయాము. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా అసలు షాప్స్ అన్నీ ఎలా ఉన్నాయో, పత్రికలు, బొమ్మలు. అసలు ఇంకా ఒక వన్ అవర్ లేట్గా కనుక వెళ్ళామంటే జనం మామూలుగా ఉండరు, ఎక్కువ ఉంటారు. అందుకే మేము త్వరగా వెళ్ళడానికి ట్రై చేసాం, త్వరగానే వెళ్ళిపోయాము. లేట్ లేకుండా, రష్ లేకుండా, జనాల్లో తోసుకోకుండా త్వరగా తీసుకొచ్చేసాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతుంది, చాలా త్వరగా వెళ్ళి తీసుకొచ్చుకుంటాం. యాక్చువల్లీ ఈ జనాన్ని చూడడానికే ముందు రోజు ఈవినింగ్ అలాగే మార్నింగ్ ఒక్కసారైనా అలా వెళ్ళాలనిపిస్తుంది. అంటే జనం అందరూ హ్యాపీగా తిరుగుతూ సందడి సందడిగా ఉంటాయి కదా రోడ్లు, అది చూడడానికి ఒక్కసారి వెళ్తాం అనమాట. బాగుంటుంది కదా. మొత్తానికైతే తీసుకున్నాము బొమ్మని. ఎకో ఫ్రెండ్లీ వినాయకాన్ని తీసుకున్నామండి, మట్టి వినాయకుడిని. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి వినాయకుడిని తీసుకున్నాము. చూడండి అసలు ఎన్ని షాప్స్. సిక్స్కే చూడండి జనాలు వచ్చేసారు, పిల్లలు పెద్దలు అందరూ జనాలు వచ్చేసారు సిక్స్కే. ఇంక వన్ అవర్ లేట్గా వెళ్ళుంటే ఎలా ఉండేదో, పర్లేదు త్వరగానే వచ్చామనుకున్నాము. ఇదిగోండి మా యొక్క ఫ్రెండ్లీ గణేష, మట్టి గణేశుడు. గొడుగు, పత్రికలన్నీ ఒక సెట్ సెట్గా ఒక కవర్లో పెట్టి ఇచ్చేసారు, అలాగే తీసుకొచ్చుకున్నాను. అరటి పిలకలు, బ్యాక్ సైడు డెకరేషన్కి కొంచెం అట్లా డెకరేటివ్ క్లాత్ అయితే వేసుకుని వేశాను. మా బాబు అస్సలు చేయనీయుడు, మధ్యలో వచ్చేస్తాడు. వాడిని పెట్టుకొని చేయడం అంటే కొంచెం కష్టమే. నేను ఇట్లా ఒక బల్ల వేసుకొని బల్ల మీద ఒక క్లాత్ పరుచుకున్నాను. దాని మీద కొంచెం బియ్యం పోసుకొని తర్వాత మన గణేషుడిని పెట్టుకోవాలన్నమాట. వడ్లుంటే వడ్లైనా వేసుకోవచ్చు. తర్వాత ఆయనకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి.
ఇట్లా బొట్లంతా పెట్టేసుకున్న తర్వాత వినాయకుడికి పొట్టకి రూపాయి బిళ్ళ కట్టడానికి ఒక క్లాత్, అలాగే దేవుడికి మనము వస్త్రభరణాలు వేయాలి కాబట్టి నడుముకి చుట్టడానికి పంచె, ఇవన్నీ వైట్ క్లాత్ని పసుపు నీళ్ళలో ఇలా ముంచుకొని ఎల్లో కలర్ అలా వచ్చిన తర్వాత పిండుకోవాలి. పిండుకున్న తర్వాత వీటిని పంచెలాగా అలాగే కండువలాగా కట్టుకోవాలన్నమాట. అందుకోసం వీటిని రెడీ చేశాను నేను. పసుపు నీళ్ళలో ముంచుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక టూ రూపీస్ కాయిన్ లేదా వన్ రూపీ కాయిన్ ఏదైనా కాయిన్ ఉంటే దాన్ని ఒక క్లా ఎల్లో కలర్ క్లాత్లో కట్టుకుని దేవుడి పొట్టకు కట్టుకోవాలి. తర్వాత జంజం వేసుకోవాలి. ఐదు దారాలు లేదంటే తొమ్మిది ఇలా బేసి సంఖ్యతో ఉన్న దారాలతోనే జంజం వేసుకోవాలి. తర్వాత పంచె కట్టాలి. కట్టిన తర్వాత కండువా కూడా వేయాలి. ఇది కూడా వైట్ క్లాత్ని పసుపు నీళ్ళలో ముంచి వేసుకున్నాను. తర్వాత మనం ఎలా కావాలంటే అలా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. నేను రెండు చిన్న చిన్న మాలలు వేసుకున్నాను. అలాగే గొడుగు తీసుకొచ్చాను కదా, ఆ గొడుగు కూడా పెట్టేశాను. ఇలానే చేయాలి ఇలాగే చేయాలి అని అట్లా ఏం లేదండి. ఎవరికి ఎవరు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరికి ఎలా అలవాటు ఉంటుందో అలా ఫాలో అవుతూ వస్తుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను మా ఇంట్లో ఎట్లా ఫాలో అవుతానో, మేము ఎలా జరుపుకుంటామో అనేది మాత్రమే నేను చూపిస్తున్నాను, వ్లాగ్ అనమాట, అంతే. అంతేగాని ఇలాగే చేయండి అలా చేయండి అని ఏం కాదు. అవే ప్రసాదాలు చేయాలి, ఇవే ప్రసాదాలు చేయాలి, ఇంకా ఆ పత్రికలే పెట్టాలంట, ఈ పత్రికలే పెట్టాలంట, అవంతా ఏం లేదు. దొరికినవన్నీ పెట్టడానికి ట్రై చేస్తాం. దొరకనప్పుడు ఏం చేస్తాం, అందుకే ఉన్న వరకు పెట్టుకోవడమే. ఆ ఉన్న వాటితోన తృప్తిగా పూజ చేసుకుంటే అంతకు మించిన సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అందుకే మనకి అందుబాటులో ఉన్నవి, మనకు దొరికినవి, మనకు తెలిసినవి వాటితోనే హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. దీపం పెట్టుకొని మనం చేసుకున్న ప్రసాదాలు, ఫ్రూట్స్, ఇంకా మనం ఏమైతే పెట్టాలనుకుంటామో అన్నీ పెట్టుకొని దీపం వెలిగించుకున్నాక అగరబత్తి, ధూపం కూడా వేసేసుకోవాలి. నాకు ఇక్కడ సెట్ సెట్ ఇచ్చారని చెప్పాను కదా, పత్రికలు వాటిలో వచ్చినవి చూపిస్తున్నాను. ఇవి ఫ్రూట్ నేమ్ ఏంటో కూడా నాకు తెలియదు. అవి ఉమ్మెత్తకాయ, జామాకులు, గరిక, ఇంకా ఇవేంటో నాకు వాటి పేరు కూడా తెలియదు. ఇవి కంపల్సరీ అంటారు కదా వినాయకుడికి, గరికనా లేకపోతే ఏంటో మొత్తానికి తెలిస్తే మీకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత మనం గణపతిని కూడా చేసుకోవాలన్నమాట. పసుపు గణపతిని కూడా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దేవుడికి అక్షతలు పూలు కూడా వేసుకున్న తర్వాత ఒక తాంబూలం పెట్టేసుకోవాలి. ఇంతేనండి. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇంకా మనం బుక్ బుక్ చదువుకోవడం స్టార్ట్ చేసుకోవచ్చు. నార్మల్గా చదువుకునే అలవాటు లేని వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసి హారతి చేయొచ్చు. అలవాటు ఉన్న వాళ్ళు వ్రతకథ బుక్ ఉంటుంది కదా, దాన్ని చూస్తూ ఫాలో అవ్వచ్చు. లేదంటే మనకి గూగుల్లో కూడా ఉంటుంది కదా, దాన్ని చూసుకొని చదువుకుంటూ ఫాలో అవ్వచ్చు. లేదా ఇవంతా అలవాటు లేని వాళ్ళు నార్మల్గానే చేసేసుకోవచ్చు. ఇవిగో పత్రికలు, ఇవన్నీ వీటి చాలా ఉన్నాయి. వీటిలో చాలా చాలా రకాలు. వీటి అన్ని పేర్లు నాకు సరిగా తెలియదు, మా అత్తమ్మ తీసుకొచ్చారు. ఇవన్నీ చదువుకుంటూ ఒక్కోటి ఒక్కటి దేవుడి దగ్గర వేయాలంట. ముందుగా మనం ఈ బుక్ చదవడానికి కూర్చున్నప్పుడు గంధం, పసుపు బట్టు, పసుపు కుంకుమ పెట్టుకుని తర్వాత స్టార్ట్ చేసుకోవాలి పూజ. సేమ్ యాజ్ it is బుక్లో ఎలా ఉందో అలా ఫాలో అయిపోవాలి. మా పెద్దోడికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవరిష్గా ఉంది, అందుకే పాపం కొంచెం డల్గా ఉన్నాడు. మొత్తానికి కాసేపు కూర్చున్నాడు పూజ దగ్గర అయితే. మా సంజయ్ బుక్స్ కూడా పెట్టాం దేవుడి దగ్గర. మన చిన్నప్పుడు కంపల్సరీ అందరం ప్రతి బుక్కి పసుపు బొట్టు అలాగే కుంకుమ బొట్టు పెట్టుకునే వాళ్ళం కదా వినాయక చవితి అంటే. బుక్ చదువుకోవడం అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని, చిన్నప్పుడు అంటే అమ్మ వాళ్ళు ప్రసాదాలు చేసేవాళ్ళు, మనం బుక్స్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకోవడం, దండం పెట్టుకోవడం. తర్వాత మనం ఊర్లో ఎక్కడెక్కడ బొమ్మలు పెట్టారా, ఏ బొమ్మలు బాగున్నాయి, ఎలా ఉన్నాయి చూడడానికి మాత్రమే వెళ్ళాం. కానీ ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసాయి కదా, ఆ రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే తప్పదు. కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకోవడమే. ఇంతటితో మన పూజ కంప్లీట్ అయిపోతుంది. దేవుడికంటూ కలిపిన అక్షింతల్ని కంపల్సరీ మనం కూడా దేవుడికి వేశాక మనం కూడా కొన్ని నెత్తిన వేసుకోవాలండి. ఈ స్టోరీ చాలామందికి తెలిసే ఉంటుంది, అందుకే నేను చెప్పట్లేదు, టైం సరిపోదని వీడియోలో. నీలాప నిందలు పొందుతారు అంటారు కదా చంద్రుడిని చూస్తే, ఈ అక్షింతలు వేసుకుంటే ఆ నీలాప నిందలు రావంటారు. అందుకే అక్షింతలు వేసుకోవడం మర్చిపోవద్దు. ఇదండి వినాయక చవితి స్పెషల్ మా ఇంట్లో. మా ఫ్యామిలీతో బాగా జరిగింది, హ్యాపీగా. ప్రసాదాలన్నీ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.